ఆ ఇద్దరితో ఎఫైర్, సాక్ష్యాలు ఉన్నాయి. మేరీకోమ్ మాజీ భర్త సంచలన ఆరోపణలు. భారత బాక్సింగ్ దిగ్గజం, లండన్ ఒలింపిక్స్ కాంస్య పతక విజేత మేరీ కోమ్పై ఆమె మాజీ భర్త కరుంగ్ ఓన్కోలర్ సంచలన ఆరోపణలు చేశాడు. మేరీకోమ్కు పలువురితో వివాహేతర సంబంధాలు ఉండేవని ఆరోపించాడు. అదేవిధంగా ఆస్తిని కాజేశానంటూ తనపై ఆమె చేస్తున్న ఆరోపణల్లో ఎంతమాత్రం నిజం లేదన్నాడు. మణిపూర్కు చెందిన మేరీకోమ్ ఆరుసార్లు ప్రపంచ ఛాంపియన్గా నిలిచారు. వ్యక్తిగత విషయానికొస్తే కరుంగ్ ఓన్కోలర్ను 2005లో వివాహం చేసుకున్నారు. ఈ జంటకు ముగ్గురు మగపిల్లలు కాగా 2018లో కరుంగ్ ఓన్కోలర్ ఒక పాపను దత్తత తీసుకున్నాడు. అయితే 2023లో తమకు సాంప్రదాయం, కోమ్ చట్టాలు ప్రకారం విడాకులు మంజూరయ్యాయని గతేడాది మేలో మేరీకోమ్ ప్రకటించింది. అయితే వీరిద్దరికీ కోర్టు ద్వారా మాత్రం ఇంకా విడాకులు రాలేదు. ఈ నేపథ్యంలో తాజాగా ఐఏఎన్ఎస్తో మాట్లాడిన కరుంగ్ ఓన్కోలర్ సంచలన ఆరోపణలతో ముందుకొచ్చాడు. జూనియర్ బాక్సర్తో లోక్ అదాలత్లో నేను తనను మోసం చేశానని, ఆస్తి కొట్టేశానని ఆమె చెబుతోందేమో. మొదట 2013లో ఓ జూనియర్ బాక్సర్తో ఆమెకు వివాహేతర సంబంధముండేది. ఈ విషయం తెలిసి మా కుటుంబాల మధ్య గొడవ జరిగింది. పెద్దలు చెప్పిన తర్వాత రాజీకి వచ్చాము. వాట్సాప్ మెసేజులున్నాయి. 2017 నుంచి మేరీకోమ్ బాక్సింగ్ అకాడమీలో పనిచేస్తున్న ఓ వ్యక్తితో ఆమె సంబంధం కొనసాగిస్తోంది. సాక్ష్యంగా వాళ్ళిద్దరి వాట్సాప్ మెసేజులు నా దగ్గర ఉన్నాయి. ఆమెకు ఎవరితో సంబంధముందో నాకు ఖచ్చితంగా తెలుసు. అయినా సరే నేను నిశ్శబ్దంగానే ఉన్నాను. ఆమె ఒంటరిగా బతుకుతూ అతడితో రిలేషన్షిప్లో ఉండాలనుకుంది. అందుకే విడాకులు తీసుకున్నాం. ఒకవేళ తను వేరొక వ్యక్తిని పెళ్లి చేసుకున్నా నాకేమీ అభ్యంతరం లేదు. కానీ నన్ను నిందిస్తే మాత్రం ఊరుకోను. ఆధారాలుంటేనే నాపై ఆరోపణలు చేయాలి. 18 ఏళ్ల వైవాహిక జీవితంలో నేను తన నుంచి ఏమీ తీసుకోలేదు. కోర్టు నుంచి విడాకులు మంజూరు కాలేదు. ఆమె ఓ సెలబ్రిటీ అయినా సరే నేనిప్పటికీ ఢిల్లీలో ఓ అద్దె ఇంట్లో ఉంటున్నాను. తను చెప్పింది అందరూ వింటారు కాబట్టి నచ్చినట్లు మాట్లాడుతోంది. మేము సాంప్రదాయం ప్రకారమే విడాకులు తీసుకున్నాం. కోర్టు నుంచి విడాకులు మంజూరు కాలేదు. అయినా నేను కోర్టుకు వెళ్లను. నా పిల్లల గురించి ఆలోచిస్తున్నాను కాబట్టి ఈ నిర్ణయం తీసుకున్నాను. నేను తన డబ్బులు దొంగలించానని రూ. 5 కోట్లు కొట్టేశానంటోంది. ఒక్కసారి నా అకౌంట్ చూడండి. నా దగ్గర ఎంతుందో తెలుస్తుంది. నన్ను వాడుకుని వదిలేసింది. నన్ను వాడుకుని వదిలేసింది. ఆమె అకాడమీకి బీజం వేసింది నేను. కానీ ఇప్పుడు చైర్మన్గా ఎవరున్నారో చూడండి. ఆమె ప్రవర్తన నన్ను బాధపెట్టింది. నా పిల్లలు బోర్డింగ్ స్కూల్లో చదువుతున్నారు. ఆమె సంపాదిస్తోంది కాబట్టి వారి ఫీజులను చెల్లిస్తోంది. కానీ వాళ్లను పెంచింది నేను. హాస్టల్లో ఉన్న నా పిల్లల్ని చూడనివ్వడం లేదు. వాళ్ళు తన పిల్లలు అని వాదిస్తోంది. నిజానికి వాళ్ళు నా రక్తం కూడా. భార్యాభర్తల బంధంలో ఎన్నో ఆటుపోట్లుంటాయి. నేను ఆల్కహాల్ తీసుకుంటానని తను చెబుతోంది. ఆమె కూడా వాడ్కా, రమ్ తాగుతుంది, గుట్కా తింటుంది. అయినా సరే మీడియా ముందు నేను ఈ విషయాలేమీ చెప్పలేదు.
నేను పార్టీల్లో తాగినందుకు నా గురించి ప్రచారం చేసింది అంటూ మేరీకోంపై కరుమ్ ఓన్కోలర్ సంచలన ఆరోపణలు చేశాడు. కాగా ఓ వ్యాపారవేత్తతో మేరీకి సంబంధముందని వార్తలు రాగా ఆమె తరఫు లాయర్ ఈ ప్రచారాన్ని ఖండించారు. ఇకపై ఎవరూ వీటిని ప్రస్తావించకూడదని విజ్ఞప్తి చేశారు.